నమ్ముకుంటామో, జీవాధిపతి అయిన దేవుని మనం నమ్ముకుంటామో, దేవుడు మనలను ఈ వేసవి కాలంలో ఎండ వేడి వడగాల్పు నుంచి తప్పించడమే కాదు కానీ దేవుని యొక్క ఉగ్రత రోజును కూడా నిన్ను నన్ను తప్పిస్తాడు. ఈ ఎబెద్మెలెకుతో దేవుడు చెప్పమని యిర్మీయా ప్రవక్తకు ప్రత్యక్షమై చెప్పాడు. అప్పుడు యిర్మీయా ప్రవక్త వచ్చి ఈ వ్యక్తికి చెప్పడం జరిగింది. ఈ రాత్రి నీకు కూడా చెప్తున్నాడు, నీవు నీ బలాన్ని నమ్ముకోవటం కాదు, నీవు నీ తెలివిని నమ్ముకోవటం కాదు, నీవు నీ కులాన్ని నమ్ముకోవటం కాదు, నీవు నీ బంధువులను నమ్ముకోవటం కాదు, నీవు నీ వ్యాపారాన్ని నమ్ముకోవటం కాదు, నీవు జీవము కలిగిన దేవుని నమ్ముకుంటే నమ్మక ద్రోహం చెయ్యవు. కులాన్ని నమ్ముకున్నప్పుడే నమ్మక ద్రోహం చేస్తావు, లోకాన్ని నమ్ముకున్నప్పుడే నమ్మక ద్రోహం చేస్తావు, ఆచారాలు నమ్ముకున్నప్పుడే నమ్మక ద్రోహం చేస్తావు, బంధువులు నమ్ముకున్నప్పుడే నమ్మక ద్రోహం చేస్తావు. కానీ జీవము కలిగిన దేవుని నమ్ముకుంటే నీ జీవితంలో ఎవరికి నమ్మక ద్రోహం చెయ్యవు. ఈ ఎబెద్మెలెకు మంచివాడు, కానీ దేవుని నమ్ముకున్నవాడు, దేవుని మీద ఆధారపడినవాడు. అందుకు యిర్మీయా ప్రవక్త ద్వారా చెప్పిన మాట ఏమిటంటే, నీవు నన్ను నమ్ముకున్నావు గనుక నేను నిన్ను
నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను.
నిశ్చయముగా నిన్ను నేను తప్పిస్తానంటున్నాడు. ప్రమాదం నుంచి తప్పిస్తాను, అపాయం నుంచి తప్పిస్తాను, కీడు నుంచి తప్పిస్తాను, మరణకరమైన వ్యాధి నుంచి తప్పిస్తాను. దేవుని ప్రజలారా, కాబట్టి ఈ రాత్రి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎవరు నమ్ముకున్నాం? నాకేంటి నాకు బలం ఉందని, నాకేంటి నాకు కులం ఉందని, నాకేంటి నాకు బలగం ఉందని, నాకేంటి నాకు ఐశ్వర్యం ఉందని, నాకేంటి నాకు చేతి పని ఉందని, నాకేంటి నాకు అది ఉంది ఇది ఉందని నమ్ముకున్నావేమో, జాగ్రత్త. సేవకుడు ఇచ్చిన సలహా నువ్వు పాటించకపోతే నష్టపోతావు. సిద్కియా రాజుకు సేవకుడు సలహా ఇచ్చాడు, ప్రవక్త సలహా ఇచ్చాడు. ఆ సలహా ప్రకారము చేయటానికి ఇగో గర్వం అడ్డొచ్చింది, అహంకారం అడ్డొచ్చింది, కులం అడ్డొచ్చింది, లోకం అడ్డొచ్చింది. అందువల్ల ఎవరు నష్టపోయారు? సిద్కియా రాజు తన భార్యలను కోల్పోయాడు. తన కళ్ళ ముందే తన కుమారులను కుమార్తెలను ఆ శత్రువులు చంపేశారు. అంతేకాదు కానీ సిద్కియా రాజు యొక్క కళ్ళు నేత్రాలు తీసేశారు. ఎంత శిక్షకు గురైపోయాడు. అదే సేవకుడు సలహా పాటిస్తే ఆ ఉగ్రత వచ్చేదా?
అదే సేవకుడు చెప్పినట్టు చేస్తే ఆ నష్టం జరిగేదా? యిర్మీయా ద్వారా ప్రవచించి మాట్లాడాడు, నువ్వు బబులోను రాజు యొక్క అధిపతుల యొద్దకు వెళ్ళు, అలా నువ్వు చేస్తే దేవుడు నీ భార్యలను, నీ పిల్లలను, నీతో ఉన్న వారిని, నిన్ను కాపాడుతాడు, రక్షిస్తాడు. రెండోది ఏంటి తెలుసా? ఈ పట్టణం తగులు పడదు, ఈ పట్టణం కాల్చబడదు, ఈ పట్టణానికి ఉగ్రత రానివ్వడు దేవుడు అని చెప్పితే విన్నాడా? ఇగో అడ్డు వచ్చిందండి. ఉన్న మాట ఉన్నట్టుగా చెబితే చాలా మందికి అదే, మా కులం ఏమంటుందోనండి, మా బంధువులు ఏమంటారోనండి, మా వాళ్ళు ఏమంటారు, నీకేదైనా నష్టం వస్తే మీ వాళ్ళు వస్తారా? నీకేదైనా ప్రమాదం జరిగితే నీ వాళ్ళు వస్తారా? ఆ ప్రమాదం తప్పించడానికి, ఆ నష్టాన్ని తొలగించడానికి, ఆ కీడును అడ్డుకోవడానికి వస్తారా? కీడును అడ్డుకోవడానికి వచ్చేవాడు యేసే మాత్రమే. ప్రమాదం తప్పించి నిన్ను కాపాడేవాడు యేసే మాత్రమే. ప్రమాదం జరిగాక అయ్యో పాపం అయ్యో పాపం అంటే ఏదో వచ్చి ఏదో జోలపాట పాడతారే తప్ప ఆ బాధ వాళ్ళు భరించు, నువ్వే భరిస్తావు. ఆ నొప్పి భరించు, నువ్వే భరిస్తావు. ఆ నొప్పి రాకుండా, బాధ రాకుండా, ఆ శ్రమ రాకుండా, ఆ శోధన రాకుండా నువ్వు ఉండాలంటే దైవ సేవకుడిచ్చిన సలహాను నువ్వు పాటించాలి. చాలా మంది ఎంతో భక్తి కలిగినట్టుగా నటిస్తారండి. ఈ భక్తి అంతా ఎప్పుడు కనపడుతుందంటే మన ఇంట్లో ఏదన్నా శుభకార్యాలు జరిగినప్పుడు కనపడుతుంది. ఏందమ్మా ఇవన్నీ చేశారంటే మా కులం ఊరుకోదండి, మా బంధువులు ఊరుకోరండి ఇలా చేయకపోతే. ఇంకెందుకు నీ భక్తి? బురదలు పోసిన పన్నీరేగా. ఏమండి, పైకేదో పెద్ద భక్తి పరులాగా చెప్పుకుంటాం. ఎవరి మాట విన్నా నువ్వు? రత్నకుమార్ అని చెప్పాలి. ఎవరి మాట ఉందో. దొంగలాగడి పారిపోయింది, అటు వెళ్ళిపోయింది. ఆటోలో తీసుకుపోయారు కొంతమంది, ఎక్కడ తీసుకుపోయారో తెలియదు కానీ. ఏమండి, సంఘం చెప్పాలా? దేవునికి స్తోత్రం చెప్పండి. వాక్యాన్ని అనుసరించే వారు ఉండాలి. నీ కులమైన నిన్ను పరలోక రాజ్యం తీసుకెళ్తుందా? నేను సచ్చినా రానంతే, నన్ను చంపినా రానంతే నిలబడాలి నువ్వు. ఎవరి కోసం నిలబడాలి? యేసే కోసం నిలబడాలి, యేసే మహిమ కోసం నిలబడాలి, యేసే ఘనత కోసం నిలబడాలి. యేసయ్య ఆ శిలువను చూసి పారిపోయాడా? ఎవరి కోసం నిలబడ్డాడు యేసయ్య? నీ కోసం, నా కోసం, మన కోసం నిలబడ్డాడు. మరి నువ్వెవరి కోసం నిలబడతావు? కులం కోసం నిలబడతావా? నీ కులం నేను